బ్లౌజ్ హ్యాండ్ కటింగ్లో మీకు డౌట్స్ అన్నీ ఒక వీడియోతో క్లియర్ అవుతాయండి. అంటే లో కటింగ్ ఏ విధంగా తీసేసుకుంటే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది ముందు సైడు లో లో కటింగ్ తీసేటప్పుడు లూజ్ రాకుండా ఏ విధంగా తీయాలనేది అయితే ఈ ఒక్క వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. వీడియో అయితే చివరి
సో ఫస్ట్ వచ్చేసి ఇదిగోండి బ్లౌజ్ తీసేసుకోండి. బ్లౌజ్ అయినా లైనింగ్ అయినా, అంటే ఇది నార్మల్గా నేను బ్లౌజ్ మీద కటింగ్ చేసి మీకు చూపిస్తున్నాను హ్యాండ్ కటింగ్ అనేది. ఇప్పుడు క్లాత్ని ఇట్లా ఫోల్డింగ్ చేసేసుకోండి. ఫోర్ లేయర్స్ వస్తాయండి, టూ హ్యాండ్స్ అనమాట. కిందని హాఫ్ ఇంచు ఉంచేసుకోండి, పైపింగ్ అయితే హాఫ్ ఇంచ్ ఉంచుకోండి, లేదంటే వన్ ఇంచు ఉంచేసుకోండి హెమ్మింగ్ చేయడానికి. అయితే ఫ్లవర్స్ గట్రా ఉంటే ఒకసారి చెక్ చేసుకోండి, ఫ్లవర్స్ అనేవి ఉల్టా పడకుండా. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి హ్యాండ్ ఎంత పొడుగుందో ఆ హ్యాండ్ని ఇగోండి ఖర్చు వదిలేసి తీసేసుకోండి. అయితే ఖర్చుతో కలిపి మార్క్ చేసుకోండి. హ్యాండ్ కటింగ్ చూపిస్తున్నాను చూడండి, ఎనిమిదిన్నర ఇంచులకైతే ఇట్లా మార్కింగ్ చేస్తున్నాను. యాక్చువల్లీ హ్యాండ్ ఏమొచ్చి ఎనిమిది ఇంచీలు వచ్చింది అందుకోసం. సో ఇప్పుడు చూడండి, ఈ హ్యాండ్ కటింగ్లో మీకు డౌట్స్ అన్నీ క్లియర్ అవుతాయి. లో కటింగ్ ఎలా తీసుకుంటే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది అనేసి ఇందులో చెప్తాను. ఫస్ట్ అయితే ఇట్లా స్ట్రైట్గా లైన్ వేసేసుకోండి. సో ఫ్రెండ్స్, వీడియో చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయడం లేదు, సో లైక్ చేయండి. ఇదైతే ఆర్మ్ లూజ్ వచ్చేసి ఏడున్నర ఇంచీలండి. ఏడున్నర ఇంచీలు అయితే ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకుంటున్నాను. అంటే ఖర్చుతో కలిపి కదా త్రీ అండ్ హాఫ్ పెట్టేసుకుంటున్నాను. ఇట్లా పెట్టినాక ఫస్ట్ ఇట్లా లైన్ గీసేసుకోండి. ఇప్పుడు ఏడున్నర ఇంచీలు కదండి, ఇందులో వన్ ఇంచి మైనస్ చేసి ఆరున్నర ఇంచీలకి ఇట్లా మార్క్ చేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మార్కింగ్ చేసుకున్నాం అనుకోండి, మన హ్యాండ్ దగ్గర లూజ్ రాదు. ఇప్పుడు ఇలా కొలుచుకున్నా సరే చూసారా ఏడున్నర వచ్చింది. ఇలా క్రాస్గా పెట్టేసుకున్న ఏడున్నర వస్తుంది, లేదంటే ఏడున్నరలో ఒక వన్ ఇంచ్ తీసేస్తే ఇట్లా స్ట్రైట్గా అయినా సరే ఆరున్నర ఇంచులు అయితే వచ్చింది కదా.
సో ఫ్రెండ్స్, ఇలాగే మీ ఆర్మ్ రౌండ్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. దానిలో వన్ ఇంచ్ తగ్గించేసి స్ట్రైట్గా ఇప్పుడు మార్కింగ్ చేశాను కదా, ఈ విధంగా పెట్టేసుకొని మార్కింగ్ చేస్తే సరిపోతుంది. ఆరున్నర అయితే మాకు నాకైతే వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఇలా క్రాస్గా ఒకసారి చెక్ చేసుకుంటే ఏడున్నరకి అయితే సెట్ అయిపోయింది. సో తర్వాత ఇక్కడ నుంచి చూడండి, ఇలా టేప్ని పెట్టేసి ఇలా ఫోల్డింగ్ చేసేసుకోండి. మిడిల్లోకి ఎంత వచ్చినా సరే అదేవిధంగా పైకి కూడా ఇగోండి ఇప్పుడు ఎంత వచ్చిందో అదే పైకి. ఇప్పుడు వీడియోలో చూడండి, ఈ విధంగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. అంటే హ్యాండ్ అనేది కరువు అనేది తిప్పడానికి ఇది బాగా ఉపయోగపడుతుందండి. సో అందుకోసం అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇలా స్ట్రైట్గా పెట్టేసుకున్నారు కదా, ఇట్లా ఫోల్డింగ్ చేయండి టేప్ని మిడిల్లోకి ఇట్లా ఫోల్డింగ్ చేసి ఇట్లా మార్క్ చేసుకోండి. మిడిల్లోకి ఎంతైనా సరే ఇట్లా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఈ పైనుంచి వన్ ఇంచ్కి పెట్టేసి అయితే మనము కరువు తీయచ్చండి, లేదంటే వన్ అండ్ హాఫ్ పెట్టేసి ఫ్రీ హ్యాండ్తోని ఇట్లా కరువు అనేది తీసేయవచ్చు. ఇప్పుడు ఇగోండి ఇలా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా ఇక్కడ నుంచి మిడిల్లో డాట్ ఉంది కదా, ఈ డాట్ని కలుపుతూ ఈ విధంగా ఇక్కడ అంటే ఏడున్నరకు మార్కింగ్ చేసాం కదా, ఈ మార్కింగ్ని ఇలా కలిపేయండి. ఇప్పుడు చూసారు కదా, ఈ విధంగా ఇట్లా మీకు చూపించడానికి స్లోగా అయితే గీసానండి. ఇలా ఫ్రీ హ్యాండ్తో ఇచ్చేసామనుకోండి, షేప్ చూసారా ఏ విధంగా వచ్చిందో, నీట్గా వచ్చేసింది కదా. ఇక్కడ వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఇచ్చుకోండి, లేదంటే వన్ ఇంచ్ ఇచ్చారనుకోండి, ఇందాక స్కేల్ చూపించాను కదా ఆ స్కేల్తోనైనా కరువు తిప్పుకోవచ్చు, లేదంటే వన్ అండ్ హాఫ్ ఇచ్చుకొని ఇట్లా ఫ్రీ హ్యాండ్తోనైనా కరువు అనేది తిప్పేసుకోవచ్చు అండి. ఇది నేను చెప్పాను కదండి ట్రిక్ అనేది ఈ విధం అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి హ్యాండ్ లూజ్ మార్క్ చేసుకోండి. హ్యాండ్ లూజు ఈ ఆర్మ్ లూజు కరెక్ట్గా ఇట్లా గీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ఖర్చు అనమాట.
సో ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటే పర్ఫెక్ట్ హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేస్తుందండి. ఎంతైనా సరే ఈ విధంగా కట్ చేసుకుంటే సరిపోద్ది. ఇదిగోండి చూసారా, ఈ విధంగా అనమాట. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మీకు మళ్ళీ చూపిస్తున్నాను. మన ఆర్మ్ రౌండ్ ఎంత ఉన్నా సరే దానికి వన్ ఇంచి తగ్గించేయండి. తగ్గించేసాక అప్పుడు మనం కొలిచేసుకుంటే ఆ మిడిల్లోకి తర్వాత ఈ పైనుంచి ఇట్లా వేసేసుకొని ఇక్కడ కరువు తిప్పడానికి ఇది ఒక మార్కింగ్ అనమాట. ఈ మార్కింగ్ కలిపితే ఇలా తిప్పేసామనుకోండి, ఓకే అయిపోయినట్టు అనమాట. ఈ హ్యాండ్ కటింగ్ కూడా చూసారా కరువు అనేది ఏ విధంగా వచ్చిందో. ఇట్లా చేసేసుకోండి, చాలా సింపుల్గా వచ్చేస్తుంది. లోతు కూడా తీయడానికి ఒక ట్రిక్ అనేది ఉంటుందండి, మీకు చెప్తాను ఇందులోన. ఈ హ్యాండ్ ఇప్పుడు నా ఆర్మ్ రౌండ్ వచ్చేసి ఏడున్నర ఉంది కదండి, టోటల్గా అయితే పదిహేను ఇంచీలు అనమాట. ఈ ఆర్మ్ రౌండ్ అయితే ఏడున్నర ఇంచీలు ఉంది. ఇదే ఆర్మ్ రౌండ్ అయితే ఎవరికైనా ఉందనుకోండి మీది, ఇప్పుడు ఈ కొలతలతో కటింగ్ చేసుకుంటే సరే కరెక్ట్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి సేమ్ మార్కింగ్ చేసే మీద కటింగ్ చేసేసుకోండి. ఇగోండి ఇలాగా కటింగ్ చేసేసుకున్నాక ఈ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది తీసేయండి. నెక్స్ట్ వచ్చేసి ఇగోండి ఇక్కడ డాట్ అనేది పెట్టేసుకోండి చిన్నది. ఇగోండి ఇక్కడ అయిపోయినాక ఇగోండి ఫస్ట్ ఇక్కడ నుంచి చూడండి చెప్తాను. ఇక్కడ ఒక ట్రిక్ అనేది, ఇక్కడ నుంచి వన్ ఇంచుకి కొంచెం గ్యాప్ ఇలాగా మార్కింగ్ అనేది చేసేసుకోండి. ఇట్లా కొంచెం ఇలా తీసేసుకోండి క్లాత్ని, ఇలా తీసేసుకోండి. ఇక్కడైనా వన్ ఇంచుకినే తీసేసుకోవచ్చండి, లేదంటే ఈ చివర ఇవ్వండి ఇప్పుడు మీకు చూపిస్తాను. ఈ సైడ్ని ఖర్చు పెట్టాం కదండి, ఆ ఖర్చు దగ్గర నుంచైనా వన్ ఇంచుకి కొంచెం ముందుకు లాక్కోవచ్చు. లాగేసామనుకోండి మీకు అక్కడట లో కటింగ్ కనిపిస్తుంది చూసారా, అది తీసేయాలన్నమాట, కట్ చేసేయాలి. లేదంటే ఇక్కడ నుంచి వన్ ఇంచ్ అయినా, ఇప్పుడు చెప్తున్నాను కదా, ఇట్లయినా వన్ ఇంచ్ అయినా కొంచెం ముందుకి ఒక టూ లేయర్స్ ఇలా ముందుకు లాగేసామనుకోండి, ఈ మిగతా క్లాత్ అనేది కట్ చేసేయడమే. కట్ చేసేస్తే అది మనకి లో కటింగ్ కింద మనకి తీసేయవచ్చండి. సో ఇదేనండి ట్రిక్ అనేది మీకు చెప్తానని చెప్పాను కదా. అంటే హాఫ్ ఇంచ్ తీయాలంటే లేదంటే వన్ ముప్పై ఇంచ్ తీయాలా అని మనకి ఆలోచన లేకుండా ఈ విధంగా తీసేసామనుకోండి కరెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. ఒకసారి ఇలా ట్రై చేయండి, మీకు కరెక్ట్ ఫిట్టింగ్ అనేది కుదురుతుందో లేదనేసి నాకు కామెంట్ చేయండి, సరిపోతుంది. అలాగైతే మీకు ఇంకా ఏవైనా వీడియోలు కావాలంటే నేను చేసి పెడతాను. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇగోండి ఈ విధంగా మనం లో కటింగ్ అనేది తీసేసుకుంటే నీట్గా వచ్చేస్తుంది అనమాట. సో ఇక్కడ నుంచైనా వన్ ఇంచ్ తీసేసుకోవచ్చు, లేదంటే చెప్పాను కదా ఇక్కడ ఫోల్డింగ్ నుంచైనా వన్ ఇంచ్ ముందుకి ఒక టూ లేయర్స్ తీసేసైనా మనము లో కటింగ్ అనేది తీసేసుకుంటే సరిపోద్ది. ఈ లో కటింగ్ వైపు మనం చిన్న డాట్ పెట్టేసుకోండి, ఇది ఫ్రంట్ వైపు రావాలని మనకు మార్కింగ్ అనమాట. సో చూసారు కదండి ఈ విధంగా అనమాట. ఇగోండి ఇలాగా. ఇంతేనండి వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you.